అయ్యో ఏ మిస్టర్ ఈ లోకలోకి రండి ఓ సారీ మేడం చేయిండి నేను మిమ్మల్ని చూసి నవ్వట్లేదండి మగ సైకిల్ ఆడ సైకిల్ గుర్తు పెట్టుకోగానే సిగ్గుతో ఎలా మెలికలు తిరిగిపోయిందో చూసి నవ్వాబు ఏమిటోనండి ఈ యాక్సిడెంట్లన్నీ మన అశ్రద్ధ వల్ల జరుగుతాయని మనం అనుకుంటాం కానీ అదంతా మన పిచ్చండి మన పిచ్చండి అదేనండి మన పిచ్చండి ఇదే జాగ్రత్త అండి జాగ్రత్త స్వాతి గారు మీ హ్యాండ్ ఖర్చు చెప్పండి అన్నట్టు మీకు కాల్ జాగ్రత్త నా జాగ్రత్త నాకు తెలుసు గాని నా పేరు మీకెలా తెలుసు ఫేస్ రీడింగ్ అనేది ఒక గొప్ప సబ్జెక్ట్ అండి

పాపం మీ సైకిల్ నా వల్లే దెబ్బతింది కదా మీ పెద్దవాళ్ళ కలిసి నా వల్లే ఈ తప్పు జరిగిందని ఒప్పుకుందామని మీరు సంజయ్షీలు ఇవ్వడానికి ఇక్కడ నాకు పెద్దవాళ్ళు అంటూ ఎవరు లేరు ఎలా మాస్టారు మంచినీళ్ళు తాగుతారా ఓహో పాకిస్తాన్ చె వస్తానండి ఈ సైకిల్ సంగతి ఏమిటి ఓహో ఇది ఒకటి ఉంది కదూ దీన్ని బ్రహ్మాండంగా రిపేర్ చేయించి రేపు పొద్దున్నే డోర్ డెలివరీ ఇచ్చేస్తానండి మీరు మరీ అంత మార్నింగ్ వస్తే నేను ఇంట్లో ఉంటానండి మరి ఎక్కడ ఉంటారు బీచ్ లో జాగింగ్ చేస్తుంటాను ఓహో అది ఆపేస్తామంటే ఆ సౌండ్ వెళ్ళకపోతే నాకు నిద్రపెడతావు వింటుంటే నాకు నిద్ర పట్టదు అయితే పనిచేయ్ ఆ పక్క బెడ్రూమ్ లో పడుకో అలా చెరువు గదిలో పడుకోబట్టే పెళ్లి పదేళ్ళైనా మనకు పిల్లలు పుట్టడం లేదు అబ్బా వీక్నెస్ మీద కొట్టకే ప్లీజ్ ఈ ఒక్కరోజు కోపిక పెట్టే నేను దాకా ఉండి ఆ తర్వాత ఆఫ్ చేసుకో రిజర్వేషన్ లేని తీపండి మీకేనా చెప్పేది రిజర్వేషన్ లేని వాళ్ళంతా తీపండి నో స్వీట్ నో బెర్ అరే చెప్తుంటే అర్థం చేస్తున్నారంటే ఏంటో చేస్తారు ఎక్కడికి ఎక్కురా నా మీద ఎక్కడ నా మీద ఎక్కండి చెప్తే అర్థం చేసుకోవాలంటే దిగండి దిగండి బాబు ఇదిగో పక్కన ట్రై చేసుకోండి పక్కన ట్రై చేసుకోండి ట్రై చేసుకోండి అరే చెప్తారు బాబు మీకేనా చెప్పేది అర్థం చేసుకో చావర అరే చెప్తుంటే అర్థం చేస్తారు నా నెత్తర నాకే పెద్దలాగా నేను దత్తంట అర్థం చేసుకున్నానండి అరే పోసుకొస్తాను అరేండి బాబు ఈ యాభై రూపాయలు తీసుకొని నాకు ఎలాగైనా భర్తీ మోహన్ పెట్టేస్తారు అప్పర్ పెట్టి ఎక్కండి ఎక్కండి ఇది ఎక్కండి ఎక్కుతున్నారా ఎక్కండి అది ఏకి శుభ్రంగా పడుకోండి నేను క్లాస్ వెళ్ళిపోతాను పడుకున్నాను నేను పడుకున్నారు కదా ఎంత చల్లో ఇప్పుడు జాగింగ్ అలా చదువురా బాబు మన